విటమిన్ C అంటే ఏమిటి? విటమిన్ నీటిలో కరిగే విటమిన్. ఇది శరీరానికి చాలా అవసరమైన యాంటీ-ఆక్సిడెంట్. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు, గాయాలు త్వరగా మానేందుకు, హృదయ ఆరోగ్యాన్ని కాపాడటానికి, కొల్లాజెన్ ఉత్పత్తికి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. విటమిన్ C ప్రయోజనాలు. ఒకటి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ C శరీరాన్ని బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడే తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. విటమిన్ C ఎక్కువగా తీసుకుంటే సాధారణ జలుబు, దగ్గు, ఫ్లూ త్వరగా తగ్గుతాయి. రెండు, చర్మ ఆరోగ్యం మెరుగవుతుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని మృదువుగా, మిలమిలలాడేలా మారుస్తుంది. మొటిమలు, చర్మం పొడిబారడం తగ్గిస్తుంది. ముడతలు, వయస్సు రాగానే వచ్చే చర్మ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. మూడు, గాయాలు త్వరగా మానుతుంది. విటమిన్ C గాయాలను త్వరగా మానేలా చేస్తుంది. ఎముకల నొప్పులు, కండరాల నొప్పుల తగ్గింపునకు ఉపయోగపడుతుంది. నాలుగు, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఐదు, రక్తహీనత నివారిస్తుంది. ఇనుమును శరీరంలో గ్రహించే విధానాన్ని మెరుగుపరిచి రక్తహీనత సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలకు చాలా అవసరం. ఆరు, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరిచి మూడ్ను బాగుచేస్తుంది. ఒత్తిడిని తగ్గించేందుకు సహాయపడుతుంది. ఏడు, కీళ్ల నొప్పులు తగ్గిస్తుంది. ఆస్టియోఆర్థరైటిస్ వంటి కీళ్ల సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. విటమిన్ C లభించే ఆహారాలు: ఉసిరికాయ, కమలాపండు, నిమ్మకాయ, మామిడికాయ, బొప్పాయి, స్ట్రాబెర్రీ, టమోటా, క్యాప్సికం, కొబ్బరిపాలు. సూచన: రోజుకు డెబ్బై ఐదు నుంచి తొంభై మిల్లీగ్రాములు విటమిన్ C తీసుకోవాలి. విటమిన్ C ఉపయోగాలు: సాధారణ జలుబు, దగ్గు, ఫ్లూ నివారణ. విటమిన్ C ఎక్కువగా తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చర్మం, జుట్టు ఆరోగ్యానికి మొటిమలు, చర్మం పొడిబారడం, జుట్టు ఊడిపోవడాన్ని తగ్గిస్తుంది. గర్భిణీలకు, పిల్లలకు అవసరం. శరీరంలో రక్తహీనత సమస్యను నివారిస్తుంది. అంతరంగ ఆరోగ్యం, ఒత్తిడిని తగ్గించేందుకు, మానసిక ప్రశాంతతను పెంచేందుకు సహాయపడుతుంది. కొల్లాజెన్ ఉత్పత్తి, చర్మం, గాయాలు త్వరగా మానేందుకు సహాయపడుతుంది. అధికంగా తీసుకుంటే కలిగే సమస్యలు: సాధారణంగా విటమిన్ C ఎక్కువగా తీసుకున్నా ప్రమాదం లేదు, ఎందుకంటే ఇది నీటిలో కరిగిపోయి శరీరం ద్వారా బయటకు వెళ్ళిపోతుంది.
కానీ అధిక మోతాదులో రెండు వేలు మిల్లీగ్రాములు కంటే ఎక్కువ తీసుకుంటే కొన్ని సమస్యలు రావచ్చు. పొత్తికడుపు నొప్పి, వాంతులు, అజీర్ణం, డయేరియా, కిడ్నీ రాళ్లు అధికంగా తీసుకుంటే ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. డెబ్బై ఐదు నుంచి తొంభై వరకు ఎంజీ రోజుకు. ముగింపు: విటమిన్ C ఆరోగ్యానికి చాలా అవసరం. ఇది రోగనిరోధక శక్తిని పెంచి, చర్మాన్ని అందంగా ఉంచి, గాయాలను త్వరగా మానేలా చేస్తుంది. సహజంగా ఉసిరికాయ, నిమ్మకాయ, కమలాపండు, బొప్పాయి, టొమాటో వంటి ఆహారాలలో లభిస్తుంది. అయితే అధిక మోతాదులో తీసుకుంటే కొన్ని చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి తగిన పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి.